ఏపీ వారి సహకారంతో, అంటే కమిటీ ప్రతినిధులందరి సహకారంతో 33వ నెల సేవా కార్యక్రమంలో భాగంగా మరి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అరండల్పేట ప్రాంతానికి చెందినటువంటి మా షేక్ ప్యారీ గారికి ఈరోజు ఈ తోపుడు బండి ఇచ్చేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క నెల ఒక్కొక్క నియోజకవర్గంలో సేవా కార్యక్రమంలో భాగంగా ఈ నెల మరి రోజు ఈ తోపుడు బండి అనేది అందజేయడం కూడా జరిగింది. ప్రతి నెల కూడా ముందే ప్రణాళిక చేసుకొని కమిటీ ప్రతినిధులందరితో కూడా మాట్లాడి ఎక్కడెక్కడ ఏం చేయాలనేది డిసైడ్ చేసిన తర్వాత మరి ఒక ఆదివారం పూట ఒక నెలలో ఈ కార్యక్రమం పెట్టి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ యొక్క బండిచ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా కమిటీలు ఏర్పాటు చేయడం గొప్పతనం కాదు, కమిటీలు ఎవరైనా ఏర్పాటు చేయగలరు. కానీ ఒక కమిటీగా ఏర్పడిన తర్వాత ఆ కమిటీల యొక్క ముఖ్య లక్షణాలు ఉంటాయి. అంటే పలానా చేయాలి, పలానా చేయాలి, పలానా చేయాలి అని చెప్పేసి అనేది ఒక ఇది ఉంటుంది. మేము ఆ రకంగానే కమిటీని ఏర్పాటు చేసాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్, అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకొని ఈ కమిటీ ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా కొన్ని పోరాటాలు చేసాం, కొన్ని సమస్యలు పరిష్కరించుకోగలిగాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, త్వరలో వాటి మీద కూడా పోరాటం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.